Hi viewers, welcome to our channel. టాలీవుడ్లో ఉన్న సీనియర్ హీరోలే కుర్ర హీరోల కంటే వేగంగా మూవీలు అయితే చేస్తున్నారు. అందులో కింగ్ నాగార్జున ఒకరు. ఇక చాలా కాలంగా ఎంతో స్పీడ్గా సినిమాలు చేసుకుంటూ వచ్చిన ఆయన ఈ మధ్య కాలంలో మాత్రం కాస్త స్లో అయ్యారు. అయితే దీనికి తోడు భారీ హిట్ కోసం వేచి చూస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా నాగ్ నా సామిరంగ అనే చిత్రంతో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక దీనికి మంచి టాక్ అయితే రావడంతో రెస్పాన్స్ కూడా బాగానే వస్తుంది. దీంతో వసూలు కూడా దక్కుతున్నాయి. ఈ నేపథ్యంలో nagarjuna naasaamiranga ఐదు రోజుల కలెక్షన్స్ వివరాలు ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. nagarjuna naasaamiranga మూవీకి నైజంలో ఐదు కోట్లు, సీడెడ్ లో రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలుపుకొని ఎనిమిది కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఇలా మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లకు అమ్ముడైంది నా సామి రంగ. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒక కోటి, ఓవర్సీస్ లో రెండు కోట్లతో కలిపి మొత్తంగా దీనికి పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లు బిజినెస్ అయితే జరిగింది. ఏదేమైనా సరే ఈ సినిమాకి మంచి బాక్స్ ఆఫీస్ వద్ద వసూలు వచ్చిందని చెప్పుకోవాలి. ఇక నా సామి రంగ మూవీకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఐదవ రోజు రెస్పాన్స్ అయితే తగ్గిపోయింది. ఫలితంగా రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు షేర్ అయితే రాబట్టింది ఈ సినిమా. ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు గ్రాస్ అయితే వచ్చింది ఈ సినిమాకి. మరిన్ని బాక్స్ ఆఫీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.